AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
కనుల నుండి కలలు జారిపోయి, మనసులో ఆశలు చెదిరిపోయి, గుండె ముక్కలైపోయి, వాడిన వసంతాలు చిగురించలేక, మంచు తాకిన మనం చిగురులా తొడగలేక, మూగబోయిన స్వరం మరలా మ్రోగలేక, ఆజన్మాంతం బాధను భరిస్తూ దుఃఖమును దిగమించుకొని బ్రతకడమేనా ఈ జీవితానికి అర్థం? చిగురా రాసుల రాలిన కొమ్మనై నాలో పచ్చదనం ఇంకా మిగిలిందనేది నిజం కాదా? ఏనాటికైనా మోడుమ్రాకు చిగురులు తొడగదా? చిరునవ్వుల పూలు విరబూయదా? రాలిన పువ్వుల నేలజారిన చైత్రం నేనై వచ్చి చిగురాసులు చిగురించలేనా? జారిన కలల పూలు ఒడిసి పట్టలేనా? వానకారు కోయలనై మూగబోయిన ఆమని కోయలనై మళ్ళీ పాడలేనా? గతించిపోయిన జ్ఞాపకాల సాక్షిగా ఈ జీవితం మారేనా? నందనవనం నా ముంగిటిలో విరబూసేనా? ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe, click on bell icon. You will get new videos notification. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.